తోటల వరకు 20 కోట్ల రూపాయల బడ్జెట్ బిల్లులు క్లియర్ అయినాయి. మడకశిర మాజీ శాసనసభ్యుడు 4 కోట్లు రిలీజ్ చేస్తున్నారు. ఆ లెక్కలు తేల్చండి. ప్రజలు తాగునీటి కష్టాలతో ఇబ్బంది పడతా ఉంటే శాసనసభ్యులు తోటల్లోకి 20 కోట్లు 30 కోట్లు పెట్టి మీరు వాటర్ వేస్తారా? వాటర్ బిల్లులు శాంక్షన్ చేస్తారా? ఎస్సీ గారు
ఇప్పుడు ఏఎస్ఆర్ కంపెనీ వచ్చేసి సత్యసాయి కింద, సత్యసాయి బోర్డు కింద పనిచేస్తున్నారు సార్. ఆయనకి
సార్, ఎవరు పనిచేస్తారని నేను అడగలే. మీరు ఎక్కడికి పని చేయించారు, అది ఎక్కడికి బడ్జెట్ వచ్చింది, మీరు శాసనసభ్యుడి తోటకు బిల్లులు శాంక్షన్ చేశారా లేదా అనేది మాత్రం నేను అడుగుతా ఉన్నా. ఇవి ఆరోపణలు ఉన్నాయి.
సార్,
మడకశిర మాజీ శాసనసభ్యుడు 4 కోట్ల రూపాయల బిల్లులు మంజూరు చేసుకున్నాడు, ఎక్కడ పోయినాయి? మాకు గుక్కెడు నీళ్లు లేవు. మీరు శాసనసభ్యులకి, మాజీ శాసనసభ్యులు తోటలకి
శాసనసభ్యులకు ఏం పేమెంట్స్ మనం చేయడం లేదు సార్.
నేను సాక్ష్యాలు చూపిస్తాను సార్.
వాళ్ళ ఈ కంపెనీ తరఫున ఒక కాంట్రాక్టర్ పనిచేస్తున్నాడు సార్.
కంపెనీ అంటే ఆయన ఇష్టమా?
ఆయనకి
ఆయన ఇష్టమేనా? ఏ కంపెనీకి ఇస్తే ఆ కంపెనీకి ఇష్టమా?
2 కోట్లు లేదు సార్, టెండర్ వేసి తీసుకున్నాడు ఆయన. 2 కోట్లు వాళ్ళకి పెండింగ్ ఉన్నాయి సార్.
అంటే ప్రజలకి తాగునీటి సమస్యలు ఉంటే మీరు శాసనసభ్యుల తోటలకి టెండర్ వేసి వర్క్ ఇస్తారా సార్?
తోట కాదు సార్, అది తోట. ఇప్పుడు సార్
చైర్మన్ గారు మీరు చెప్పండి.
నేను ఇందాక అదే విషయం అడిగింది.
ఉంది అక్కడ
ASR company, ASR company company అదే విషయం అడిగి చెప్పండి.
అవును అవును అవును, అదే క్లారిటీగా చెప్పండి అమ్మా, మీ క్వశ్చన్ క్లారిటీ లేదు.
సార్, తోటకు.
నేను అదే సార్ అడిగింది, అదే క్లారిటీగా అడిగా, వాళ్ళకి అర్థం.